రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ కల్కి. ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తే ఇక ప్రమోషన్ లో ఎమోషన్ పెంచడమే బ్యాలెన్స్. అలాంటి ఈ సినిమా కథ మరో మూవీని పోలి ఉందంటూ ప్రచారం ఊపందుకుంది. తమిళ స్టార్ సూర్య సినిమా కథకి కల్కికి లింక్ ఉందని రెండు వారాలుగా గుసగుసలు పెరిగాయి. వీటిని ఎవరూ సపోర్ట్ చేయలేదు, కనీసం ఖండించలేదు. అయితే ఇదే నిజమైతే కల్కి కంటే కంగువాకే ఎక్కువ నష్టం. అదెలానో మీరే చూసేయండి.
సూర్యతో శివ తీస్తోన్న పాన్ ఇండియా మూవీ Kanguva రెండు భాగాలుగా తెరకెక్కుతోన్న ఈ పాన్ ఇండియా సినిమా కథ ఇంచుమించు కల్కి two eight nine eight A D మూవీతో పోలుతోందట. ఇలా దాదాపు రెండు వారాలుగా ఈ గుసగుసలు పెరిగాయి. మొదట్లో ఇవన్నీ కేవలం పబ్లిసిటీ స్టంటే అనుకున్నారు. కానీ ఈ మూవీ కాన్సెప్ట్ కూడా మెల్లగా కల్కితో పోలుస్తుంటే ఎక్కడో లింక్ సింక్ అయ్యేలా ఉంది. కల్కి కథలో ఇద్దరు ప్రభాసులుంటారు. ఒకరు కృష్ణుడు అంశగా పుట్టిన భైరవ, అలాగే శ్రీ విష్ణు అవతారంగా వచ్చే కల్కి. ఇలా రెండు పాత్రల్లో ప్రభాస్ కనిపించబోతున్నాడు. మహాభారత యుద్ధం ముగిసినప్పటి కాలం నుంచి ఈ తరంలో టూ ఎయిట్ నైన్ ఎయిట్ కాలం వరకు జరిగే కాల ప్రయాణమే ఈ మూవీ కథ. ఇక ఇందులో హీరో ఏం చేస్తాడు, విలన్ ఎవరు, అసలు పోరాటం ఏమిటి అనేది మరో కోణం. ఇక ఈ సంగతి అటుంచితే కంగువలో కూడా హీరో ఇలానే కాలంలో ప్రయాణం చేస్తాట. చోళ కాలానికి ముందు నుంచి ఈ తరం వరకు హీరోకి మరణం లేకపోతే అన్న పాయింట్ తో ఈ సినిమా వస్తోందట. అశ్వత్థామ పాత్రే ప్రేరణగా ఈ సినిమా రాబోతోందని తెలుస్తోంది. కల్కిలో శ్రీ విష్ణు అవతారం అయితే ఇక్కడ మరణం లేకుండా వేల ఏళ్లుగా బతుకుతోన్న అశ్వత్థామ పాత్ర. ఇలా క్యారెక్టర్స్ వేరు కానీ కాల ప్రయాణం సేమ్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఆ మాత్రానికే రెండు ఒకే కథ అనలేం. ఒకవేళ ఎక్కువ పోలికలు ఉండి ఉంటే Kanguva మూవీకే కష్టాలు తప్పవు. ఎందుకంటే Kanguva కంటే కల్కి మూవీనే ముందుగా రాబోతోంది. అలా చూస్తే కల్కి చూసిన జనాలకు Kanguva థ్రిల్ అనిపించదనే అభిప్రాయం కనిపిస్తోంది.